నాయుడుపేట MB News. నాయుడుపేటలో పోలేరమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న గడియారం సెంటర్ వద్ద వెలిసి ఉన్న పోలేరమ్మ అమ్మవారికి శుక్రవారం సాయంత్రం ఎమ్మెల్యే విజయశ్రీ గారు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతేకాకుండా శ్రావణ శుక్రవారం చివరి వారం కనుక అమ్మవారికి సారీ ఇవ్వడం జరిగింది. కుంకుమార్చనను పండితులు మంత్రోత్సవాల మధ్య కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ దంపతులు అమ్మవారి కృపా కటాక్షములు అందుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నెలవల సుబ్రహ్మణ్యం, శిరసనంబెట్టి విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
భవతి మాత ఆయుష్మంతం కరోతు మాం చంద్రాభాల్. ఓం శ్రీమాత్రే నమః. ఓం జాతవేదశేషునవామధోమరాతీయతో నిదహాతి వేదః సనః పరుషాతతి దుర్గాని విశ్వానావేవ సింధౌ దురితాత్తగ్నిః కామగ్నివ. గంధం చల్లండి. ఓం గంధద్వారాంధ్రాదుషాణిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీగోం సర్వభూతానాం తామహపయే శ్రియం దివ్యశ్రీ పరిమళఛందనం సమర్పయామి. ఆయనేతే ప్రాయణే దూర్వాహారం పుష్పణీ తదాత్మమండరీ కాలమద్రస్య గృహాయ మే అలంకారార్థం ఆభరణార్థం అక్షరాన్ సమర్పయామి. కుంకుమైః పూజయామి. అమ్మవారి యొక్క కుంకుమార్చన ప్రారంభమవుతుందమ్మ. కొద్ది కొద్దిగా తీసుకుని శ్రీమాత్రే నమః అంటూ అమ్మవారు చేయొచ్చమ్మ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం.